ఒకటో తేదీ వచ్చిందంటే గుండెల్లో నా రైలులే. పాల బిల్లు, లైటు బిల్లు అంటూ జీతం నిల్లులే. పప్పు దినుసులు, వంట గ్యాసులు, స్కూలు ఫీజులు, బండి పెట్రోలు, జీతం పెరగదే లోటు పూరదే. మూవీకే వెళ్దామనుకుంటే చిరిగి చాటంతా వద్దే గుండెల్లో గుబులాయనే. బాల్కెను టికెట్ దొరికే అంటూ నేనే మురిసే లోపే జేబేమో ఖాళీ ఆయనే. సమోసా పాప్కార్న్ అంటూ కూల్ డ్రింకు చాక్లెట్లంటూ కొనకను తప్పదుగా, తినకను తప్పదుగా. ఆ సినిమా బాగోలేదా ఖర్చంతా దండగంటూ, ఆ సినిమా బాగోలేదా ఖర్చంతా దండగేనంటూ ఇంకోసారి అడిగావా జాగ్రత్త అంటూ వార్నింగులే. మళ్ళీ అడుగుతానా బుద్ధి వచ్చాక, దారి ఖర్చులే దండగాయనే. జీతం పెరగదే లోటు పూరదే. జీతం పెరగదే లోటు పూరదే.